నమస్తే, welcome to Power three News. Pocharam municipality అన్నోజిగూడలోని Mirkhan కుంటను శుక్రవారం హైడ్రా అధికారులు పరిశీలించారు. పదో వార్డు కౌన్సిలర్ బాలగోని వెంకటేష్ గౌడ్ ఈ సంవత్సరం ఆగస్టు నెలలో హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు హైడ్రా అధికారులు బృందం మీర్ ఖాన్ కుంటను పరిశీలించి వెళ్లింది.
రిజిస్ట్రేషన్ చేయొద్దండి లీగల్గా. అథెంటిక్ ఎనభై నాలుగు పార్కులు మొత్తం అమ్మేసి కంప్లీట్.
కొత్త గురించి చెప్తున్నారా?
అంటే ఇది కూడా మీరు వచ్చారు కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నట్ల.
ఇవ్వండి, మీరు ఇవ్వండి.
అంటే ఇది లీగల్ అథెంటిక్ కదా. నేను ఎవరో ఇప్పుడు నేను ఒక మనిషినైనంత మాత్రాన నేను చెప్పింది వాస్తవం కాకపోవచ్చు. ఒక కమిషనర్ రాసిండు, మీకు లెటర్ ఇస్తున్నా.
ఓకే.
కమిషనర్ది ఎనభై నాలుగు పార్కులు అథెంటిక్ అని మీకు ఇస్తుంది అన్నట్టు. అట్లా
మీ లేఅవుట్.
లేఅవుట్లు అన్నీ ఉంటాయి, సర్వే నెంబర్ అవంతా డీటెయిల్స్ ఉంటుంది. మున్సిపల్ ఉంటుంది కదా, మున్సిపల్ అదంతా ఉంటేనే కదా పార్కులు కబ్జా అయిందని అని రాసిండు లెటర్.